నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. టీమిండియా హెడ్ కోచ్ పదవిపై హర్భజన్ ఆసక్తి. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసిన తర్వాత భారత జట్టు ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ పదవీ కాలం ముగియనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో హెడ్ కోచ్ పదవి కోసం బీసీసీఐ దరఖాస్తులను సైతం ఆహ్వానించింది. మే ఇరవై ఏడు సాయంత్రం ఆరు గంటల లోపు అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవచ్చు. టీమిండియా హెడ్ కోచ్ రేస్లో మాజీ క్రికెటర్లు Justin Langer, Gautam Gambhir, Stephen Fleming, Ponting వంటి పేర్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత మాజీ ఆఫ్ స్పిన్నర్ harbhajan singh ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తనకు అవకాశం లభిస్తే టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు భజ్జీ తెలిపారు. భారత హెడ్ కోచ్ పదవికి నేను దరఖాస్తు చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ టీమిండియాకు కోచింగ్ అనేది మ్యాన్ మేనేజ్మెంట్. భారత ఆటగాళ్లకు క్రికెట్ గురించి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాల్సిన అవసరం లేదు. క్రికెట్ ఎలా ఆడాలో వారికి బాగా తెలుసు. వారికి మార్గదర్శకత్వంగా ఉంటే చాలు. నాకు క్రికెట్ ఎంతో ఇచ్చింది, కోచ్ రూపంలో ఎంతో కొంత తిరిగి ఇచ్చే అవకాశం వస్తే సంతోషిస్తా అని ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హర్భజన్ పేర్కొన్నారు.